శ్రీరామనవమి శ్రీ సీతారాముల కళ్యాణోత్సవము జరుగుతున్న శుభ సందర్భంగా అర్చకులు పురోహితులు వేదపండితులు ఉచ్చరించే కళ్యాణ ప్రవరలు. శ్రీరామ ప్రవర చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ నాభాగ మహారాజ వర్మణో నప్త్రే అజ మహారాజ వర్మణః పౌత్రాయ దశరథ మహారాజ వర్మణః పుత్రాయ శ్రీరామచంద్ర స్వామినే కన్యార్ధినే వరాయ సీతాదేవి ప్రవర చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజ వర్మణో నప్త్రీం హ్రస్వరోమ మహారాజ వర్మణః పౌత్రీం జనక మహారాజ వర్మణః పుత్రీం సీతాదేవి నామ్నీం వరార్దినీం కన్యాం. ఈ వివరాలు తెలుసుకున్న వారికి వంశాభివృద్ధి గోత్రాభివృద్ధి కలుగుతుంది. స్నేహితులకు, అమ్మవారి భక్తులకు, భక్తజనకోటికి, బంధువులకు, మిత్రులకు, అత్యంత ఆత్మీయులకు, శ్రేయాభిలాషులకు, ప్రతి ఇంట సమస్త మానవాళికి పేరుపేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆశీస్సులతో ప్రతి ఇంట సమస్త మానవాళికి మీకు మీ కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సిరిసంపదలతో మీ గృహము ప్రతినిత్యము ధన ధాన్యము సువర్ణము రజితము ఆభరణాలతో అభివృద్ధితో మీరు అనుకున్న పని అఖండ విజయవంతం కావాలని, మీ సకల వ్యాపార ద్వారా దినదిన అభివృద్ధి చెందాలని, ఉద్యోగము అధికారము అభివృద్ధితో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ అమ్మవారి సేవలో మీ సర్వజన శ్రేయోభిలాషి, మీ ఆధ్యాత్మిక సేవలో మీ అభివృద్ధిని ఆకాంక్షించే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీస. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యము. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు.